pawan kalyan గారికి మర్డర్ కాల్స్ వచ్చినాయని సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. దీని గురించి ఫ్యాన్ గా నువ్వేం చెప్తావు?
ఎవడన్నా మర్డర్ కాల్స్ ఎవడిస్తా అన్న? pawan kalyan గురించి మాట్లాడే స్థాయి అన్న, pawan kalyan వార్నింగ్ ఇచ్చే స్థాయి మాట్లాడమే వేరే అంటే మర్డర్ చేయడం అంట. ఇంత సీన్లు pawan kalyan ఏమంటారు కనుచూపు వరకు వచ్చినా కూడా లేపేస్తారు ఎవడైనా సరే. పవన్ కళ్యాణ్తో ఆషమాషి కాదు. అది చెప్తున్నా, pawan kalyan ఫ్యాన్స్ ముట్టాలని భయపడతారు. అట్లాంటి pawan kalyan ముట్టాలంటే ఒక తుఫాన్ అన్న. ఆ తుఫాన్ని చూడడం తప్ప తుఫాన్ పోతా అంటే నువ్వే కొట్టుకుపోతావు. నాకు నమ్మకం ఉంది, అటువంటి ఎవడు వేసినా కూడా ఆ కొట్టుకుపోతాడని నమ్మకం ఉంది అన్న.
నాగబాబు గారు మీడియా ముందుకు వచ్చి మా అధ్యక్షుడిని ముట్టుకోవాలంటే ఫస్ట్ నా పార్టీ గురించి నా ప్రాణాలు అర్పిస్తానని నాగబాబు గారు చెప్పారు. దీని గురించి ఏం చెప్తారు?
నిజమైన సైనికుడు అని చెప్పొచ్చు అన్న. పాపం తను కష్టపడ్డ ఫలితానికి ఇప్పుడు జనసేన గురించి కాదు, సొంత అన్న అన్న కదన్న, నాగబాబు అన్న కదా, అన్న కదన్న. సో తమ్మునికి ఏం ప్రాబ్లం వస్తే అన్న 100% ముందు నిలబడతాడు. సో తన యాజ్ ఏ అన్న కన్నా కూడా జనసేన కార్యకర్తలాగా తను వాళ్ళ తమ్ముడు సీఎం అయినప్పుడు కూడా ఎటువంటి పదవి ఆశించకుండా నిన్ననో మొన్న ఒక పదవి వచ్చింది, అపరితం ఏ పదవి ఆశించలేడు అవునన్న కాదన్న. కానీ చెప్తున్నా కదా, నాకు నమ్మకం పవన్ కళ్యాణ్కి not only Pawan family నుంచి కాదు, ఎక్కడి నుంచి అయినా సరే పవన్ కళ్యాణ్కి ఎటువంటి ఆరోపణలు వచ్చినా pawan kalyan టచ్ చేయాలన్నా ముందు నాగబాబు నిలబడతాడు. అంతేందుకంటే ఎంత పెద్ద ఇష్యూ అయినప్పుడు కూడా నాగబాబు ముందు వచ్చి జనసేన సపోర్ట్ ఇచ్చింది. నాకు నమ్మకం ఉంది 100%. వాళ్ళ బాండింగ్, వాళ్ళ బ్లడ్ ఉన్న మ్యాజిక్ వేరన్న. ఒక్కసారి ఫ్యామిలీ ఒక్కరికి ఏమైనా కూడా 100% చూడండి. నిన్ను ఇన్ని రోజులుగా చాలా మంది ఫ్యాన్స్ పెట్టుకున్నారు, అల్లు అర్జున్ వేరు, అల్లు అర్జున్ వేరు, అదేంది చిరంజీవి వేరు అని. నిన్న వచ్చి చిరంజీవి అల్లు అర్జున్ కలిశాడు. సో ఆ బ్లడ్ మ్యాజిక్ వేరన్న. ఆ బ్లడ్ టచ్ చేయాలన్న చూసినా కూడా రక్తపాతాలు జరుగుతాయి బయట. కాబట్టి దయచేసి ఆ ఫ్యామిలీ జోలికి వెళ్ళొద్దు. Strong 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 warning. Mega family కాంపౌండ్కి వచ్చినా కూడా.
ఇది నిజంగా కావాలని రూమర్స్ చేస్తున్నారంటారా? ఇది నిజంగా ఎవరైనా కుట్రగా చేస్తున్నారా కాల్స్ గట్టా?
వాళ్ళకి పని పట్ట లేదు. ఇప్పుడు ఏం చేయాలి? pawan kalyan ఇన్ని రోజులు మూడు పిల్లలు మూడు పిల్లలు మూడు పిల్లలు ఆ టాపిక్ నడిచింది సంవత్సరాల నుంచి. ఏం చేయలేకపోయారు. pawan kalyan సీఎం అయిపోయినారు. ఇప్పుడు ఏం చేయాలి? ఈయనకు ఏదో ఒక రకంగా ఈయనకి ఏదో చేయాలి, ఏదో ఒక రకంగా థ్రెట్ చేయాలి, ఏదో ఒక రకంగా కౌంటర్ చేయాలి ఉద్దేశంతో చిన్న చిన్న పిచ్చ అంటారు పిలిపిత్తులు కానీ వేసే వాటేమంటారు. సో మేము పెద్దగా
అంటే ఈ pawan kalyan గారిని భయపెట్టొచ్చానా?
నన్ను జెన్యున్ చెప్పాను, pawan kalyan టచ్ చేసే రేంజ్ ఉందా అన్న ప్రపంచంలో? ఈ ప్రపంచంలో pawan kalyan దగ్గరికి పోయి pawan kalyan కొట్టిన దమ్ముందా? pawan kalyan దగ్గరికి వెళ్ళి దమ్ముందా? pawan kalyan స్థాయి వేరు, తను వేరు. నాకు నమ్మకం ఉంది. తను not only ఇప్పుడు పాన్ ఇండియా హీరో కాదు, పాన్ ఇండియా పొలిటీషియన్ తను. అటువంటి పొలిటీషియన్ టచ్ చేయాలంటే పుట్టి పెట్టి పుట్టి రావాలి, వాళ్ళ తాత ముత్తాతలు దిగి రావాలి.
ఒక్క మాటలో ఈ కాల్స్ చేసిన వాళ్ళకి ఏం చెప్తావు?
కుర్చీ మడత పెడతాం, ఇంకేమయ్యా వాళ్ళు టైం పాస్ చేస్తారు. మేము టైం పాస్ తీసుకోవటం అంతే. అట్లా అన్ని వింటున్నాము. pawan kalyan మీద అటాక్ జరగబోతుంది, pawan kalyan మీద టెర్రరిస్ట్ గ్యాంగ్ దిగింది అంటే కూడా కామెడీ చేస్తున్నారు సినిమాలో. ఇటువంటి సినిమాలకు వస్తే బాగుంటాయి కదా అనిపిస్తుంది కొన్నిసార్లు.